కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల ఎన్నికల సన్నాహక సమావేశాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్, సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులపై విరుచుకుపడ్డారు. తాను ఎంపీగా 5 సంవత్సరాలు ఏం చేశాను, బండి సంజయ్, వినోద్ కుమార్లు ఎంపీగా ఏం చేశారో చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. ఈ సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. హుస్నాబాద్లో గత ఎన్నికల్లో 260 పోలింగ్ బూత్లలో మాత్రమే మెజారిటీ వచ్చిందని, ఉన్న 304 పోలింగ్ బూత్లలో మెజారిటీ వచ్చేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. ఎన్నికల తర్వాత కొత్త రేషన్ కార్డులు, నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయని తెలిపారు. వచ్చే ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, వర్షాకాలం పంటకి 500 బోనస్ ఇస్తామని అన్నారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కంటే హుస్నాబాద్లో భారీ మెజారిటీ ఇవ్వాలని కోరారు.
సమావేశం దీని తర్వాత మధ్యాహ్నం సిరిసిల్లలో ఉంది. రేపు పొద్దున వేములవాడ, మధ్యాహ్నం చొప్పదండి. మే 13 జరగనున్న ఎన్నికల్లో మనం ఇప్పటికే హుస్నాబాద్లో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నియోజకవర్గంలో 304 పోలింగ్ స్టేషన్లు ఉంటే మనం దాదాపు 260-70 పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తెచ్చుకున్నాం. రుణమాఫీ 2 లక్షలతో పాటుగా వచ్చే వర్షాకాలానికి 500 రూపాయలు బోనస్ ఇస్తారు గట్టిగా ఊళ్ళో చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఏమి చేసింది చెప్పుకునే ధైర్యం లేక అక్షింతలు ఉంటున్నాయా? మీ ఊరికి ఈజీఎస్ పని వచ్చిందా, బాత్రూమ్లు వచ్చినాయా అని అడుగుతా ఉన్నారు తప్ప ఎన్నడన్నా కనీసం పార్లమెంట్ సభ్యుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి కానీ మన కరీంనగర్ పాత జిల్లాకు కానీ హుస్నాబాద్ కానీ ఏమన్నా ఒక్క ఉపయోగపడే పని చేసి ఒకటన్నా ఎప్పుడన్నా సంజయ్ ఎంపీ ఊర్లలో తిరిగిన పరిస్థితి ఎప్పుడన్నా కనబడ్డదా?